husnabad పట్టణంలోని కొన్ని వార్డుల్లో గుంతలు పడి రోడ్లన్నీ అధ్వానంగా తయారై ప్రజలు ఇబ్బందులు పడుతున్న మున్సిపల్ అధికారులు మరియు స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ పట్టించుకునే పరిస్థితులు లేరు అని BRS నాయకులు తెలిపారు. గతంలో మిషన్ భగీరథ పైపుల కోసం కాంట్రాక్టు రోడ్లు అన్నీ తవ్వి పైపులు వేసిన తర్వాత వాటి గుంతలు పూడ్చకుండా కాంట్రాక్టర్ వదిలిపెట్టారని తెలిపారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత husnabad పట్టణంలోని ప్రతి వార్డు అభివృద్ధి పనుల కోసం నిధులు కేటాయించారన్నారు. ఆ పనుల కోసం husnabad స్థానిక సభ్యులు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేసి ఆరు నెలలు గడిచినా ఇంకా కొన్ని వార్డుల్లో పనులు ప్రారంభం కాలేదని ఎద్దేవా చేశారు. పెండింగ్లో ఉన్న పనులు ఎందుకు పట్టించుకోవడం లేదు అని ప్రశ్నించారు. BRS నాయకులు పట్టణంలోని రెండో వార్డు, పద్నాలుగో వార్డులోని రోడ్లన్నీ గుంతలు పడి అధ్వానంగా ఉన్నాయన్నారు. అలాగే ఆ వార్డుల నుండి వెళ్లే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం ఇప్పటికైనా మంత్రి పొన్నం ప్రభాకర్ పట్టించుకొని శంకుస్థాపన చేసిన పనులన్నీ ప్రారంభించి ప్రజలు ఇబ్బంది తొలగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ అధికార ప్రతినిధులు సుద్దాల చంద్రయ్య, ఐలేని మల్లికార్జున్ రెడ్డి, BRS పార్టీ పట్టణ యూత్ అధ్యక్షులు మేకల వికాస్ యాదవ్, పార్టీ నాయకులు గడ్డం సదానందం, బత్తుల జీవన్, కందుకూరి సతీష్, కాలనీవాసులు రామన్న, రాజారాం పాల్గొన్నారు.